తాతగారు,
ఏమ్మా?
తాతగారు, మనకి బోల్డంత ఆస్తుంది కదా, పాపం వాళ్ళకు ఊరికనే ఇచ్చేయచ్చు కదా.
<laughs> ఇవ్వచ్చు తల్లి. కాకపోతే పని చేసేవాడు కూడా సోమరిపోతులా తయారవుతాడు. సోమరితనం అనేది అత్యంత ప్రమాదకరమైన వ్యసనం.
ఏ ఋతుధర్మం ఆ ఋతులోనే ఉంటుందని మీరే చెప్పారు కదా తాతగారు. మరి వర్షాకాలంలో వర్షాలు ఎందుకు పడట్లేదు?
<laughs> కలి ప్రభావం తల్లి. ధర్మం గాడి తప్పింది, ఋతువులు క్రమం తప్పాయి.
అంటే?
అంటే మనిషి మనుగడకి మూలం ధర్మం. ఆ ధర్మానికి అనుగుణంగానే ప్రకృతి కూడా నడుస్తుంది. యుగ యుగానికి ధర్మం ఒక్కో పాదాన్ని కోల్పోతూ వచ్చింది. బ్రహ్మకి ఒక కల్పకాలం పగలుగాను మరో కల్పకాలం రాత్రిగాను లెక్క. కల్పం అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరాలు. ఇందులో కృత, త్రేత, ద్వాపర కలియుగాలున్నాయి. కృతయుగంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు. ఇందులో ధర్మం నాలుగు పాదాలా నడిచింది. గాలిలో కాలుష్యం, మనుషుల్లో కల్మషం లేదు. మానవులు దేవతలు కలిసే జీవించేవారట. సగటు మనిషి ఆయుష్ లక్ష సంవత్సరాలు, పొడవు ముప్పై రెండు అడుగులు ఉండేవారట. తరువాతది త్రేతాయుగం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మం మూడు పాదాలే నడిచింది. రావణాసురుడి రూపంలో చెడు పురుడు పోసుకుంది. దాంతో ధర్మానికి విఘాతం ఏర్పడింది. మనిషి ఆయుష్ పదివేల సంవత్సరాలకి, పొడవు ఇరవై ఒక్క అడుగులకి తగ్గిపోయింది. తదుపరిది ద్వాపరయుగం, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మం రెండు పాదాలే నడిచింది. ఇందులో రాజ్యకాంక్ష, ఈర్ష్య, ద్వేషాలతో దాయాదులు పోరు, యుద్ధాలు. ఈ యుగంలో మనిషి ఆయుష్ వెయ్యి సంవత్సరాలకి, పొడవు పదకొండు అడుగులకి పడిపోయింది. ఇక కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మానికి మిగిలింది ఒక్క పాదమే. మనిషి అత్యంత నీచ స్థితికి దిగజారి తృప్తి అనేది లేకుండా బ్రతుకుతున్నాడు. తన స్వయం కృతాపరాధంతో వంద సంవత్సరాలు ఆయుష్ను అరవై సంవత్సరాలకు దిగజార్చుకున్నాడు. పొడవు ఆరడుగుల కంటే కిందికి పడిపోయింది. అలా మనిషి యుగ యుగానికి తన ఆలోచనల్ని దిగజార్చుకుని ఈ నేలని పాపాల పుట్టగా మార్చి మొత్తానికి ఈ భూమి అంతరించిపోవడానికి తానే కారకుడవుతున్నాడు. అదమ్మా జరిగింది.